అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలో శ్రావణ మాసం సందర్భంగా చింతపండు పులిహోరని ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకున్న వాళ్ళకి ప్రాపర్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వీడియోలో యాజ్ స్పెషల్గా జాయింట్ ఫ్యామిలీలో ఉండే వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. అంతేకాదండి, మనం గుళ్ళల్లో ప్రసాదాలు పంచిపెట్టాలనుకుంటాం కదా, అలాంటప్పుడు కూడా లార్జ్ క్వాంటిటీలో పులిహోరని చేయాలనుకుంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీకు నేను చెప్పే కొలతలతో ఎగ్జాక్ట్గా ఫాలో అవుతే ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. అంతకంటే ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకున్న వాళ్ళకి నేను చెప్పే కొలతల్ని డబల్ are triple చేసుకోండి. అస్సలు ఆలస్యం చేయకుండా దానికోసం ముందుగా 4 కప్పుల వరకు రైస్ని అయితే తీసుకుందాం. దాదాపుగా 600 to 700 grams వరకు రైస్ తీసుకుంటున్నాను. నేను కుక్కర్లో వండేస్తున్నానండి రైసు. మీరు కావాలనుకుంటే వేరే దాంట్లో కూడా వండుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా బాగా కడుక్కొని తీసుకున్నానండి. దాంట్లో 4 కప్పుల నుంచి 8 కప్పుల వరకు వాటర్ అయితే వేసుకోండి. క్వాంటిటీలో చేసుకున్న వాళ్ళకి డబల్ are triple చేసుకొని కుక్కర్ని 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కరు పెట్టుకోవాలి. స్టవ్ పై చక్కగా మనకి 2 విజిల్స్ వచ్చేస్తే అన్నాన్ని చక్కగా వండుకొని పక్కన పెట్టుకోండి. అంతేనండి, సింపుల్గా మనకి అన్నం అయితే ఉడికిపోయి పక్కన ప్రెజర్ వచ్చేంత వరకు, ప్రెజర్ పోయేంత వరకు కూడా చూసుకొని పక్కన పెట్టుకొని మనకి అన్నాన్ని ఇలా చక్కగా ఉడికించుకోండి. నేను చూపించినట్టు ఇలా పలుకుగా ఉండాలన్నమాట రైస్. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా పులిహోరకి రెడీ అయినట్లు అనమాట. ఇప్పుడు ఈ అన్నాన్ని మనం ఒక పళ్ళెంలోకి, పెద్ద పళ్ళెంలోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. మొత్తం అంతా కూడా హీట్ అంతా తగ్గేంత వరకు ప్లేట్లో ఆరబోసుకుంటే మనకి పులిహోర కలుపుకోవడానికి మనకి ప్రాసెస్ అంతా బాగా రెడీ అవుతుందన్నమాట. ఇలా ఉండలు లేకుండా మనకి ప్లేట్లోకి తీసి ఆరబెట్టుకోండి. తర్వాత 100 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకొని చింతపండు ములిగేలాగా చల్లనీళ్ళైనా పర్వాలేదు, వేడి నీళ్ళైనా పర్వాలేదండి. ఈ చింతపండుని బాగా పిసుక్కుంటూ స్టెయినర్లోని పీచు పిక్కలు లేకుండా పల్పు మొత్తం ఫిల్టర్ చేసుకోండి. చూస్తున్నారు కదా, నేను చూపించిన విధంగా వాటర్ పోసుకుంటూ చక్కగా తీసుకోండి. చూస్తున్నారు కదా, నేను చూపించిన విధంగా ఇలా పలుపు మొత్తం తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కడాయిలోని ఈ పలుపు మొత్తాన్ని కూడా వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇందులోకి స్పూన్స్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. ఈ పసుపు మొత్తాన్ని చింతపండు పులుపులో ఉడకాలన్నమాట. నేను తీసుకున్న 3 స్పూన్స్ సాల్ట్ పడుతుంది. మీరు ఉప్పు చెక్ చేసుకొని కరెక్ట్గా వేసుకోండి. ఎందుకంటే మనం చేస్తున్నది చింతపండు పులిహోర కదండి, ఉప్పు కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది పులుపుకు తగ్గట్టు. ఇప్పుడు ఇందులోకి 10-15 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా చీలికల్లా చేసి వేసేసేయండి. అలాగే గుప్పుడు కరివేపాకును కూడా ఇలా ఈ టైంలోనే వేసేసి చిక్కబడేంత వరకు బాగా పలుపుని ఉడికించుకోండి. ఉడికే విధానంలోనే చక్కగా మనకి చింతపండు గుజ్జు ఉంటుందండి. మనం తీసుకున్న అన్నం క్వాంటిటీకి పులుపుని అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇది కొంచెం చల్లబడాలి. అన్నంలో కలిపేటప్పుడు మరీ వేడిగా పోయకూడదండి. ఇప్పుడు ఈ అన్నంలోని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పులుపుని చక్కగా వేసేసి అన్నం మొత్తం కలిసేలాగా గరిటెతో కానీ చేతితో కానీ బాగా కలుపుకోండి. మొత్తం పులుపు అన్నానికి పట్టే విధంగా బాగా కలుపుకొని ఈ అన్నాన్ని పక్కన పెట్టుకొని దీనికోసం మనం తాలింపునైతే రెడీ చేసుకోవాలి. తాలింపు కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. 100 ml వరకు ఆయిల్ తీసుకోండి. ఇక్కడ నార్మల్ ఆయిల్ యూజ్ చేసినా పర్వాలేదు, పల్లి ఆయిల్ యూజ్ చేసినా బాగుంటుంది, రుచి బాగుంటుందన్నమాట. ఇందులోకి ముప్పావు కప్పు వరకు పల్లీని తీసుకొని బాగా రోస్ట్గా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా లైట్గా కొంచెం వేగుతున్నప్పుడు అరకప్పు వరకు శనగపప్పును తీసుకొని వేయించుకోండి. శనగపప్పు వేగంగా వేగిపోతుంది కాబట్టి ఈ టైంలోనే వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ పల్లీలు వేసాక బాగా వేగిన తర్వాత మనం శనగపప్పుని వేసుకోవాలి. ఆ తర్వాత 1/3 కప్ వరకు మినపప్పుని యాడ్ చేసుకొని ఈ పప్పులన్నిటినీ కూడా మంచిగా వేయించుకోవాలి. మాడిపోకూడదండి, కరెక్ట్గా వేగాలన్నమాట. ఇప్పుడు 1/3 కప్ వరకు ఆవాలను కూడా లాస్ట్లో వేసి కొంచెం చిట్టుపటలాడేంత వరకు ఈ పోపు దినుసులన్నీ కూడా వేయించుకోవాలి. చూపిస్తున్నాను కదా, నేను చూపించిన విధంగా ఇలా వేయించుకునేటప్పుడే 2 స్పూన్ల వరకు అల్లం తరుగును కూడా వేసుకోండి. చింతపండు పులిహోరలో అల్లం ఉంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా చివరగా ఎండుమిర్చిని 10-15 తీసుకొని కాస్త కలర్ మారేంత వరకు వేయించండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను ఇంగువ పొడిని తీసుకొని స్టవ్ ఆఫ్ చేసి పోపు దినుసులన్నీ వేడిగా ఉన్నప్పుడు ఈ చింతపండు అన్నంలో చక్కగా ఇలా వేసేసేయండి. చూస్తున్నారు కదా, ఈవెన్గా మనకి ఈ పోపు దినుసులన్నీ వేసుకొని కింద నుంచి పైకి, పైనుంచి కిందకి బాగా అన్నం మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. వేడి మీద ఉన్నప్పుడే ఈ పోపు అంతా కూడా వేసుకొని బాగా కలుపుకుంటే ఇంగువ ఫ్లేవరు మనకి అన్నానికి బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈవెన్ గరిటెతో కలిపినా ఒకటే, చేతితో బాగా కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు కొంచెం వేడిగా ఆయిల్ అనిపించి నేను గరిటెతో కలుపుతున్నాను. మీరు చేతితో కూడా బాగా కలుపుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. అంతేనండి, పండుగలప్పుడు ఎంతో సింపుల్గా ఇలా చింతపండు పులిహోరని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి.
ఈ చింతపండు పులిహోర ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.